ఏం Konda Dora Raju గారు బాగున్నారా?
నమస్కారం. బాగున్నామండి.
ఎన్ని రోజులు అవుతుంది మీతో టచ్లో ఉండి?
అండి.
వద్దామంటే మీరు బిజీ, నేను బిజీ.
అండి. ఓకే.
చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూడడం.
అండి.
మీ వీడియోలు చాలా బాగుంటుంది.
ఓకే. హాయ్ అండి. హాయ్ అండి.
హాయ్ కొండదొర.
హాయ్ అండి.
ఇప్పుడు రాజుగారు, మనము ఏంటంటే మీ వీడియోలు నేను చాలా చూసా.
అండి.
దాంట్లో ఏంటంటే చాలా విలువైన వృక్ష సంపద, అంటే ఆయుర్వేదకు సంబంధించిన ఎన్నో వీడియోలు చూశాను నేను.
అండి.
అవన్నీ మాకు కొంత సమయం కేటాయించి ఈ అడవిలో మొత్తం తిరిగి అసలు అవన్నీ ఏ విధంగా దాన్ని మొత్తం పరిశీలించి వెళ్దాం, చూద్దాం అనమాట.
తప్పకుండా అండి. తప్పకుండా. అండి. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇది ఆరోగ్యం సంబంధించిన వీడియో అండి. చాలామందికి మీకు చాలామందికి ఉపయోగపడుతుందండి. చాలామంది ఎక్కువగా ఈ మధ్యకాలంలోనే బీపీలు, షుగర్లు, అలాగే ఎక్కువ పొట్టొచ్చేయడం, చాలామంది హార్ట్ అటాక్లు వచ్చి చనిపోవడం, చాలామంది ఎక్కువగా ఇదే కదండి జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకు వచ్చిన వ్యూవర్స్ అందరూ ఇందులో ఆయుర్వేద సంబంధించిన డాక్టర్ గారు అన్నది ఉన్నారండి. ఇప్పుడు ఆరు మాటలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సార్, ఒకసారి మీరు మా వ్యూవర్స్కి చెప్తారు మీ గురించి.
అందరికి నమస్కారం అండి. నా పేరు పండిట్ శ్రీనివాస్ గురూజీ. నేను బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం బోడుప్పల్ హైదరాబాద్లో మరియు మిర్యాలగూడెంలో ఒక 2 ఆశ్రమాలు నిర్వహిస్తున్నాను. నేను ఎక్కడ కూడా వెళ్ళి అంటే నేచర్కు దగ్గరైన వ్యక్తులకు వెళ్ళి కలిసి అక్కడ మొత్తం అంటే అక్కడ పరిశీలించి ఏ మొక్క దేనికి పనిచేస్తుంది, ఏ విధంగా వాడాలన్నది చెప్పడం నా నైజం. ఎందుకంటే అంతరించిపోతున్న ఆయుర్వేదానికి జీవం పోయి బిడ్డ అన్న గురుదేవుళ్ళు వీరరాఘవన్ తారాబాయి కోయ దంపతులు వారి యొక్క అనుకూలంగా, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన కొండదొర రాజుగారు ఉన్నారు. ఇక్కడ ఈ అడవి ప్రాంతంలో అన్ని మొక్కలు దొరుకుతాయి.
ఓకే,
ఏ ఒక్క మూలికలు ఏ విధంగా తయారు చేసుకోవాలి, BP, sugar, kidney dialysis and cancer, Parkinson and HIV, మొండి జబ్బులకు ఏ మూలికలు ఏ విధంగా మీరు ఇంట్లో తయారు చేసుకోవాలో పూర్తి ఒక శిక్షణ తరగతులుగా భావించి మీరు అన్నీ క్షుణ్ణంగా వినండి. ఈ అడవిలో మొత్తం తిరిగి అసలు అవన్నీ ఏ విధంగా దాన్ని మొత్తం పరిశీలించి వెళ్దాం.
తప్పకుండా అండి, తప్పకుండా.
మనకు దొరకకుండా పోతూనే ఉండు, రండి.
పదండి పదండి.
ఈ అడవిలో ఇంకెంత దూరం నడవాలనో, ఈ మీకు కావాల్సిన ఆయుర్వేదిక్ చెట్టు దొరకాలంటే మన ఈ రాళ్ళు గుట్టాలన్నీ దాటుకుంటూ పోవాలి.
సార్, మీరు కరక్కాయ చెట్టు అడిగారు కదా సార్, ఇదిగో సార్, ఇది కరక్కాయ చెట్టు సార్. అసలు చెప్పాలంటే సీజన్ అన్నది అయిపోయింది సార్. దానివల్ల ఏంటంటే మీకు కరక్కాయలు దాని పూత ఎలాగ ఉంటుంది మొత్తం ఒక 2 నిమిషాలు చెప్పే ప్రయత్నం చేద్దాం.
అవునండి అవునండి అవును.
కానీ సీజన్ అనేది దాటిపోయింది కాబట్టి ఇక్కడ తక్కువగా ఉన్నాయి. ఇది చూడండి సార్, మీరు కరక్కాయ, ఇదేనండి కరక్కాయ, చాలామందికి తెలుసు సార్. ఈ కరక్కాయ గురించి నాకు అలాగే మా వ్యూవర్స్ చెప్పే ప్రయత్నం చేయండి సార్.
ఇది కరక్కాయలు మీ అందరూ తెలిసినాయి. అయితే వాస్తవంగా ఏంటంటే ఈ కరక్కాయలు ఏం చేస్తారంటే ఇది జీవక్రియ పెంపొందించేది మన ప్రక్రియని చేస్తుంది. ఇది దగ్గు నుంచి క్యాన్సర్ వరకు పనిచేస్తుంది. దీన్ని ఏ విధంగా మందు తయారు చేసుకోవాలంటే దీన్ని ఏం చేస్తామంటే మేము గింజల్ని క్యాన్సర్కు దీన్ని ఉపయోగించాలనుకోండి, దీన్ని ఈ రోట్లో వేసి కచ్చా పెచ్చ దంచుతాం. అంటే 3-4 పీసులు అవుతాయి.
అవును సార్.
దాన్ని ఏం చేస్తామంటే ఇనప కళాయిలు వేస్తాం.
అవును సార్.
ఇనప కళాయిలు వేసి బాగా వేయించుతాం, నల్లగా బొగ్గులాగా బాగా మాడుస్తాం.
అవును సార్. సార్
మార్చిన తర్వాత మళ్ళీ దింపి కల్వం లేసి వేసి నూరుతాం బాగా.
సార్ సార్ ఒక డౌట్ సార్, ఇప్పుడు బొగ్గులో అంటే ఇది బాగా నల్లగా మార్చేస్తే దీనికి ఉన్న గుణాలన్నీ మొత్తం చచ్చిపోతాయేమో సార్?
చచ్చిపోదు చచ్చిపోదు చచ్చిపోదు. క్షార పద్ధతి అంటారు.
అవును సార్.
క్షారం అనేది ఆయుర్వేదంలో ఒక ప్రక్రియ, మా గురుగారు నేర్పింది.
అవును సార్.
మీరు యూట్యూబ్ చరిత్రలో కానీ ఏ వైద్యుడు కానీ చెప్పని ఒక ఫార్ములా ఇది.
అవును సార్. అందుకే దానివల్ల ఏంటంటే ఒకటి
కాబట్టి దీన్ని బొగ్గులుగా మార్చిన తర్వాత ఏం చేయాలంటే కల్వం ఉంటుంది మా దగ్గర, అంటే రోలు అంటారు తెలంగాణలో కల్వం. ఆ కల్వంలో వేసి దంచి బాగా నూరితే పౌడర్ అవుతుంది, బ్లాక్ పౌడర్ అవుతుంది.
అవును సార్.
మళ్ళీ దాన్ని మళ్ళీ ఇనుప కళాయిలో వేస్తాం.
అవును సార్.
ఇనుప కళాయిలో వేసి బాగా వేయించుతుంటే తెల్లగా ఒక భస్మం లాగా వస్తుంది.
మళ్ళీ తెలగ.
సుమారు 12 నుంచి 13 గంటలు గినక ఆ పౌడర్ని గినక బాయిల్ చేస్తే తెల్లటి దాంట్లో క్షారం అంటారు.
అవును సార్.
ఈ క్షారం ఇప్పటివరకు మీరు యూట్యూబ్ చరిత్రలో ఎవరైనా కూడా వాళ్ళ వంశపారంగా వచ్చే వైద్యం అనుకుంటారు, ఎవరు చెప్పరు. దీన్ని గినక ఆ విధంగా చేసుకొని ఇప్పుడు దాన్ని గినక దగ్గుకు మందు కావాలంటే దగ్గుకు దమాస చెట్టు అని దాంట్లో కలుపుతాం.
అవును సార్.
ఇంకొకటి ఏంటంటే షుగర్ కావాలంటే బెండ గింజల పొడి దాంట్లో కలుపుతాం, అంటే సమభాగాల్లో. ఇప్పుడు ఇది తీసింది ఒక హాఫ్ కేజీ అయిందనుకోండి, దాన్ని షుగర్కి వాడుకోవాలంటే బెండ గింజల పొడి సమానంగా, ఇది ఒక 50 గ్రాములు, బెండ గింజల పొడి 50 గ్రాములు, దేశీ బెండ గింజల పొడి.
ఓకే. 50 గ్రాములు.
అదే క్యాన్సర్కు వాడుకోవాలంటే ఇంతకుముందు మీకు చూపెట్టగా నెమలినార చెట్టు, గానుగ బెరడు చెట్టు, ప్లస్ నల్ల తుమ్మ చెక్క చెట్టు, తంగేడు చెట్టు బెరడు, ఈ చెట్ల బెరడులన్నీ తీసి సమభాగాలుగా వెండబెట్టుకొని దంచి ఈ కరక్కాయ మనము తీసిన క్షారపొడి, తెల్లగా భస్మం అనుకోండి క్షారపొడి అంటాం, అది సమానంగా ఇప్పుడు నేను చెప్పిన 4 చెట్లు నెమలినార, గానుగ బెరడు, నల్ల తుమ్మ చెట్టు అండ్ తంగేడు బెరడు, ఈ 4 సమానంగా తీసుకొని ఈ రెండు గినక మిక్స్ చేసి ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా దాన్ని గనుక గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని తాగితే ఎట్టి పరిస్థితిలో 1 కేజీ గడ్డ కూడా కరిగిపోద్ది.
ఓకే. అవును సార్. ఓకే. ఓకే సార్, మీరు చూస్తున్నారు కదా సార్, ఇది అడవి కరివేపాకు సార్. ఒక్కసారి మీరు చూడండి సార్, అక్కడ దగ్గరికి వచ్చిన వెంటనే స్మెల్ అన్నది చాలా బాగా వస్తుంది సార్.
అవునండి.
చాలామంది మామూలు కరివేపాకు అన్నది తెలుసు, కాకపోతే అడవి కరివేపాకు అన్నది చాలామంది తెలియదు. దీనివల్ల మనకి ఏమన్నా ఉపయోగం ఉంది సార్?
మనం జనరల్గా ఇళ్ళల్లో చూసే చెట్టు అంటే కరివేపాకు చెట్టు ఏంటంటే పచ్చగా ఉంటుంది. మీరు ఇది చూడండి, నలుపు రకంలో ఉంటుంది.
అవును సార్. అవును సార్.
దీని ఏంటంటే చెట్టు దగ్గరకు వస్తే విపరీతమైన మంచి స్మెల్, మధురమైన స్మెల్ వస్తుంటుంది.
అవును సార్.
కానీ ఇది అడవి ప్రాంతాల్లో దొరికే చెట్టే. ఇది మామూలుగా ఏంటంటే అన్ని చోట్ల దొరకదు.
అవును.
మీరు ఈ ఆకును కనుక కోసి ఎండబెట్టుకోవాలి.
ఎండబెట్టుకొని పౌడర్ చేసుకుంటే బూడిది గుమ్మడికాయ రసంలో ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా కనుక తాగితే కిడ్నీలో ఏ సైజు రాయైనా కరిగిపోద్ది.
ఓకే సార్. అవును సార్. అవును సార్, నిజమే సార్.
కిడ్నీలకు అద్భుతమైన ప్రక్రియ ఇది.
అరే చాలామంది మన వ్యూవర్స్ అడుగుతున్నారండి, Konda Dora Raju మా కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి ఎలా తగ్గించుకోవాలని చాలామంది అడుగుతున్నారు సార్.
చాలా బాగా, చాలా బాగా.
నిజంగా ఎలా వాడాలి కూడా తెలియదు చాలామంది మన వ్యూవర్స్కి.
దీన్ని మీరు ఏం చేయాలంటే ఇది కనీసం ఎండలోనే డ్రై చేయొద్దు. ఇది కొన్ని కొన్ని చెట్లని ఎండలో చేయొచ్చు, కానీ ఏంటంటే సూర్యపుటం అంటారు, అంటే దీన్ని మాత్రం నీడలో కొద్దిగా లేట్ అయినా కూడా నీడలో మీ ఇంట్లో పక్కన ఎండబెట్టండి.
ఓకే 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 సార్. ఆహా, ఉదయం ఎండబెట్టాలి సార్. ఓకే ఓకే సార్.
ఎండబెట్టిన తర్వాత మొత్తం డ్రై అయితే దాన్ని పౌడర్ చేసి నిలవబెట్టుకోండి.
అవును సార్.
నిలవబెట్టుకొని కాస్తంత మిరియాలు కలపాలి దీంట్లో.
ఆహా, మిరియాలు సార్.
ఇప్పుడు ఇది ఒక 95 గ్రాములు అనుకోండి, 5 గ్రాముల మిరియాలు లేదా ఒక 10 గ్రాముల మిరియాల వరకు కలపవచ్చు.
ఓకే ఓకే సార్.
మిరియాలు నూరి అందులో కలిపి పెట్టుకుంటే అది ఖరాబు కాకుండా ఉంటుంది.
అవును సార్.
దీన్ని బూడిద గుమ్మడికాయ రసంలో ఒక చెంచా పొడి కనుక వేసుకొని తాగితే కిడ్నీలో ఏ రాయైనా కూడా ఆపరేషన్ అవసరమే లేదు.
అవును సార్.
ఇది మేము కొన్ని లక్షల మందికి ఇచ్చినాము.
నిజంగా అవును సార్.
ఇది నేను శ్రీశైలంలో అప్పుడప్పుడు 3 నెలలకు 2 నెలలకు ఒకసారి పోయి చాలా తెస్తుంటాం. ఇది
సార్ మనం ఇప్పుడైతే మారేడు చెట్టు దగ్గరికి వచ్చాం సార్. మీరు చూస్తున్నారు కదా, ఇదే మారేడు చెట్టు సార్. దీని గురించి కూడా ఒక రెండు మాటలు చెప్పండి సార్, ఈ మారేడు చెట్టు ఎలా ఉపయోగపడుతుందో. ఇప్పుడైతే సీజన్ కాదు సార్, చాలామంది ఏంటంటే ఏరడం మానేశారు సార్, కిందన ఎండిపోయి ఉన్నాయి లోపల.
అంటే జనరల్గా మారేడు కాయలు ఇప్పుడు సీజన్ కాదు.
అవును సార్.
అయితే దీంట్లో ఏంటంటే పగల కొడితే లోపల గుజ్జు అనేది డ్రై అయి ఉంటుంది. ఇది
ఇప్పుడైతే ప్రస్తుతానికి
అంటే స్టార్టింగ్లో కొద్దిగా ఎండగానే ఇదేంటంటే దీన్ని అలన పాలన చూడక ఇది కొద్దిగా బూజు పడటం జరిగింది. అయితే వాస్తవంగా ఇది ఏంటంటే మంచి మందు. ఇది ఒక 50 గ్రాములు తీసుకోండి. ఆముదం వేర్లు 50 గ్రాములు, అతిబల వేర్లు, అతిబల చెట్టు అని మన ఇళ్ళ చుట్టూ పెరుగుతుంది, మునగ వేర్లు 50 గ్రాములు. ఇది ఒక మంచి ఫార్ములా. దీన్ని పెరల్ మిక్స్ అని చాలామంది ఆయుర్వేద డాక్టర్లు పిలుస్తుంటారు. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. దీన్ని కనుక ఫస్ట్ తెచ్చుకొని మంచి నీడలో ఎండబెట్టుకొని పౌడర్గా చేసి పెట్టుకుంటే నేను చెప్పిన 3 రకాల ఆముద వేర్లు, అతిబల వేర్లు, మునగ వేర్లు కనుక ఈ 3 సమపాలలో కనుక కలిపి పౌడర్ రూపంలో ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా కనుక తీసుకుంటే పక్షవాతం ఏ స్టేజ్ ఉన్నా కూడా 3 నుంచి 5 నెలలు వాళ్ళ తీవ్రతను బట్టి. చాలామంది ఏం ఆలోచిస్తారంటే వెంటనే తగ్గుతాయి అంటారు, అది కరెక్ట్ కాదు. ఆయుర్వేదం ఎప్పుడు కూడా మండలం రోజు 41 రోజు వాడాలి. వాళ్ళు ఒక సంవత్సరము వచ్చిన పక్షవాతం వల్ల అయితే ఒక 6 నెలలు చాలా వరకు 90% రిలాక్స్ అవుతారు. ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు తిరిగి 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 మా దగ్గరకు వస్తారు. అట్లాంటి వాళ్ళు ఒక సంవత్సరం కానీ ఒక 1.5 year 2 years కానీ వాడితే తప్పకుండా దీనికి తోడు పప్పి ఆయిల్ అని మనం ఇస్తాము. అది కనుక ఉదయం 5 చెంచా చుక్కలు, సాయంత్రం 5 చుక్కలు కనుక తాగితే ఎట్టి పరిస్థితుల్లో బ్లడ్ క్లాట్ అనేది రిమూవ్ అయ్యి 100% పక్షవాతం ఉన్న వ్యక్తిని లేపి నడిపించే ప్రక్రియ. బా ఎంత అద్భుతము. జనరల్గా ఏంటంటే ఈ పనసపండు ఈ అడవిలో బంగారం. ఇది మామూలుగా ఏంటంటే ఇది షుగర్ వ్యాధికి అద్భుతంగా పనిచేస్తుంది. దీని గింజల చూర్ణం కానీ లేకపోతే క్షారం కానీ తీసుకొని వాడితే డయాబెటిక్ లేని జీవితం గడపవచ్చు.
కానీ కింద కొమ్మలు కాస్తున్నాయి అన్నీ,
అన్ని కొమ్మలు కూడా కాస్తాయి మొత్తం టోటల్.
పైన చూడండి అన్ని కొమ్మల.
ఓన్లీ కాండానికే కాస్తుంది.
మీరు చూస్తున్నారు కదా సార్, ఈ చెట్టు పేరు వచ్చేసి అంకుడు చెట్టు సార్. మేము ఆ అడవులంట ఫారెస్ట్ లోపలికి వెళ్ళినప్పుడు ఏమైనా చిన్న చిన్న దెబ్బలాంటివి తగిలితే ఈ కాయలు ఉన్నాయి కదా సార్, ఈ కాయల నుంచి ఒక రకమైన పాలు వస్తాయి సార్, తెల్లగా ఉండి ఉంటాయి సార్. సార్ మీరు చూడండి సార్, ఈ పాలు ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడ రాస్తే మాత్రం తగ్గుతాయి సార్.
ఇప్పుడు ఈ షుగర్తో గాయాలైతేగా షుగర్ పుండ్లని గ్యాంగ్రీన్ అంటారు.
అవును. అవును సార్.
ఆ గ్యాంగ్రీన్ ఇప్పుడు ఎగ్జాంపుల్ కాలు ఉందనుకోండి, కాలుకు శీల గుచ్చుకుంటే షుగర్ బాగుంటే తగ్గదు.
అవును సార్.
అయితే దానికి ఏం చేస్తారంటే ఈ పాలు కనుక పోసి నైట్ కట్టు కట్టి పెడితే ఓ 10 రోజుల్లో ఆ పుండు అనేది మాయమైపోతుంది.
అవును అవును సార్. అందరా
అంటే చాలా మంది కాళ్ళు ఏళ్ళు తీసేస్తుంటారు, ఏళ్ళు మొత్తం గ్యాంగ్రీన్ అంటారు.
అవును సార్, ఆపరేషన్ చేసి
అద్భుతంగా పనిచేస్తుంది.
సార్. ఇప్పుడైతే మనం ఉసిరి చెట్టు దగ్గర అనేది వచ్చామండి. ఎందుకంటే చాలా పైన ఉన్నాయి, ఆ కొండ పైన ఉన్నాయి కానీ ఎక్కలేరని చెప్పి ఇక్కడ కొంచెం మనకి దగ్గరలో అనేది ఒక ఉసిరి చెట్టు ఉంది. కిందనైతే చాలా ఉసిరికాయలు ఉన్నాయి, మీకు కావాల్సిన పట్టుకెళ్ళొచ్చు. దూరం నుంచి వస్తే ఏంటంటే కుంకుడుకాయలు అనుకుంటారండి, ఈ కుంకుడుకాయలు కాదు ఉసిరికాయలు సార్. మీరు కూడా చూడండి, ఇది అడవి ఉసిరండి.
ఈ అడవి ఉసిరాయి చాలా చిన్నగా ఉన్నాయి.
ఒకసారి మీరు చూడండి, సేమ్ కుంకుడుకాయలాగా ఉంటాయి, కాదు కుంకుడుకాయలు కాదు. వీటి గురించి సార్ ఏమన్నా ఉపయోగం ఉంది సార్?
మనం వాస్తవంగా పట్టణాల్లో మన దగ్గరకు అమ్ముతుంటారు. అయితే దీనికి 4 గంటలు ఉంటుంది. అది మన మేధావులు చేసిన పని. ఇంతలా జామకాయని ఇంతలా ఎట చేశారో దీన్ని కూడా అలా చేశారు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇది ప్రతిరోజు గనక 3 ఉసిరికాయలు గనక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, అంటే అందుబాటులో ఉన్నప్పుడు దీన్ని ప్రతిరోజు ఒక గ్లాస్ నీళ్ళు పోసి మిక్సీ చేసుకొని ప్రతిరోజు తాగితే సి విటమిన్ అద్భుతంగా మనిషి యాక్టివ్గా ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే ప్రతిరోజు యవ్వనస్తుడిగా ఉండటానికి ఒక చిన్న చిట్కా చెప్తాను మీకు. దీన్ని నీళ్లు కలపకుండా ఒక్క టీ గ్లాసు రసం కనుక తీసి, అంటే గింజ లేకుండా తీసి, దాంట్లో ఒక గ్లాసు తేనె, 2 గ్లాసుల ఆవు నెయ్యి అది కలుపుకొని ఒక గ్లాసు ఇది ఉసిరి రసం వాటర్ కలపకుండా, ఒక గ్లాస్ తేనె, 2 గ్లాసుల టీ గ్లాసుల నెయ్యి, ఆవు నెయ్యి, ఇది 3 కలుపుకొని నిలబెట్టుకుంటే సుమారు 6 నెలలు ఉంటుంది.
ఉసిరికాయ. ఓకే.
ప్రతిరోజు ఉదయం 2 చెంచాలు, సాయంత్రం 2 చెంచాలు తీసుకుంటే ప్రతిరోజు నిత్య యవ్వనస్తుడుగా 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఎలా పనిచేస్తారో నిత్య యవ్వనస్తుడు కనపడతాడు. 60లో కూడా 20 లాగా తయారయ్యే దివ్య ఔషధం. గారు మనం ఇప్పటిదాకా అడవి మొత్తం తిరిగి వచ్చాం, చాలా సంతోషంగా ఉంది.
చెప్పండి సార్. అవును సార్.
మీ అడవిలో అనేక రకాల వనరులు ఉన్నాయి.
అవును సార్.
ఇవి కనుక మీరు కరెక్ట్ కనుక సద్వినియోగం చేసుకోగలిగితే మీకు 100కి 100%, ఎందుకంటే మీరు మంచి ఏజ్లో ఉన్నారు,
అవును సార్. అవును సార్.
సార్.
మాకంటే వయసు అయిపోయింది, కొండలు ఎక్కాలన్నా కూడా కొద్దిగా ఇబ్బంది.
అవును సార్.
కాబట్టి ఇక్కడ ఉన్న వనరులు జనవరి నుంచి డిసెంబర్ వరకు నాకు కరెక్ట్ కనుక నన్ను ఫాలో అయితే ఏ నెలలో ఏమేమి వస్తున్నాయి అన్నీ సేకరించుకొని మనం మందులు తయారు చేసుకోవచ్చు.
అవును సార్. అవును సార్. తప్పకుండా సార్.
ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లంతో భారతదేశం మొత్తం సతమతం అవుతున్న ఒక అద్భుతమైన మందు నీకు ఇక్కడ కూర్చుందాము.
అవును సార్, చెప్పండి సార్.
ఒక ఆయుర్వేద మందు ఏ విధంగా తయారు చేసుకోవాలి జనరల్గా మనం దాని గురించి మాట్లాడుకుందాం.
అవును సార్. అవును సార్. <chuckles>
ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, ఇండుపా మేము చిల్లగింజలు అంటాం, ఇండు పిక్కలు అంటారు కదా, వాటిని మీరు మనం ఎట్లా వహిస్తాం అవి ఒకసారి చూపించండి, దాన్ని బట్టి నేను చెప్తాను.
ఆహా! మేము ఇండి పిక్కలు అంటాం సార్. <chuckles> ఓకే సార్, తప్పకుండా చూపిస్తాను సార్. ఇంకోండి సార్, ఇండి పిక్కలు ఉన్నాయి. మన వ్యూవర్స్ కూడా సార్ చూపించండి సార్.
వీటిని మన చిల్లగింజలు అంటాం తెలంగాణ అంటే అక్కడ ప్రాంతంలో మన మామూలుగా చిల్లగింజలే అంటారు.
ఆహా! తెలంగాణ సైడు
ఇది ఇండూపా సీడ్స్ అని కూడా అంటారు.
ఆహా! అవును సార్.
ఇది ఏం చేయాలంటే మీరు ఒక 5 కేజీలు తీసుకోవాలి.
అవును సార్.
5 కేజీలు తీసుకొని ఒక ఇనుప కళాయి తీసుకోవాలి.
అవును సార్.
ఇనుప కళాయి తీసుకొని కట్టెల పొయ్యి మీద పెట్టాలి.
అవును సార్.
పెట్టి ఆ 5 కేజీల గింజలు అందులో పోయాలి.
Okay sir.
అందులో పోసి ఒక ఇనుప దాంతో సలాక్తో బాగా అటు ఇటు దింపితే విపరీతమైన పొగ వస్తుంది.
అటు ఇటు. ఆహా! అవును సార్.
పొగ వచ్చుకుంటూ నల్లగా బొగ్గులాగా మార్చాలి.
అవును సార్.
మార్చిన తర్వాత మొత్తం వేగిన తర్వాత మనం ఈ చేతులకు ఇట్లా పట్టుకొని, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇయే బాగా నల్లగా చేసాము, ఇట్లా పట్టుకొని ఇట్లా అంటే పౌడర్ అయ్యే స్థాయికి రావాలి.
అవును సార్. నల్లగా అయిపోయిన తర్వాత.
అవి వచ్చిన తర్వాత ఏంటంటే మనకు ఏంటంటే ఆయుర్వేదంలో కల్వం అని ఉంటుంది, ఇట్లా నూరేది, మర్దనం గుణవర్ధనం అని ఉంటుంది.
ఆహా! ఆహా! అవును సార్.
అయితే దాన్ని ఏం చేయాలంటే దాంట్లో పోసి బాగా దంచి పౌడర్ చేయాలి.
అవును సార్. అవును సార్. అవును సార్.
మొత్తం ఫైన్ పౌడర్ అయిన తర్వాత మళ్ళీ ఆ కళాయిలో పోసి బాగా మంట పెడితే కనీసం సుమారు ఈ ప్రాసెస్ మొత్తం 13 గంటలు పడుతుంది.
అవును. ఇది బాగా నల్లగా మార్చడానికి తర్వాత
బాగా నల్లగా మాడిపోవటానికి, మళ్ళీ వాటిని దంచి పౌడర్గా చేసి మళ్ళీ కళాయిలు వేసి మొత్తం టోటల్గా మెల్లగా ఓపికతో దాన్ని బాగా కలే తిప్పుకుంటూ మళ్ళీ ఆ పౌడర్ని కూడా బాగా కలయబట్టు తిప్పుకుంటూ చేస్తే తెల్లటి భస్మం అయింది.
పౌడర్ చేయడానికి.
5 కేజీలకు ఎంత వస్తుందో తెలుసా?
ఆహా! అవును సార్.
30 గ్రాములు వస్తుంది.
5 కేజీలకి 30 గ్రాములు వస్తది సార్.
5 కేజీలకు 30 గ్రాముల అక్షరాలు నేను కొన్ని వెయ్యిల సార్లు చేసాం. మేము ప్రతిరోజు ఒక 5 కళాయిలు పెట్టి చేస్తుంటాం. వాటిని తెల్లగా భస్మం లాగా అవుతుంది. దాంట్లో ఏంటంటే చిల్లగింజల భస్మం అంటాం, దాంట్లో క్షార భస్మం అంటాం.
ఆహా! చిల్ల గింజలు బస్తా.
దాన్ని కనుక తీసుకొని మేమేమో క్యాప్సూల్స్ కొడతాం.
ఓకే.
ఆ 30 గింజల్ని క్యాప్సూల్ రూపంలో కొడతాం.
అవును సార్.
ఆ క్యాప్సూల్ రూపంలో కొట్టకున్న ఏళ్ళని చిటికెడు తీసుకొని, అంటే 3 ఏళ్లతో వచ్చేదాన్ని ఇట్లా పట్టుకుంటే చిటికెడు అంటాడు.
అవును సార్. చిన్న చిటికెడు తీసుకొని.
ఆ చిటికెడు టీ గ్లాస్ వాటర్ తీసుకొని అందులో వేసుకొని స్పూన్తో కలుపుకొని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కిడ్నీ జబ్బుతో బాధపడే వాళ్ళు, క్రియాటిన్ ఉన్నవాళ్ళు, కిడ్నీ డయాలసిస్ అయ్యేవాళ్ళు అది కనుక తీసుకుంటే మీకు మొత్తం మూత్రం బంద్ అయిన వ్యక్తి కూడా 41 రోజులు మూత్రం స్టార్ట్ అయిపోతుంది.
అవును సార్.
కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏం చేస్తుందంటే మూత్రం మొత్తం బంద్ అవుతుంది, మూత్ర బంధన అంటారు. ఆ బంధనాన్ని విడిపించే ఏకైక దివ్య ఔషధం ఈ చిల్లగింజల భస్మం.
అవును సార్. సార్ అలాగే ఈ ఆయుర్వేదం సంబంధించి మా వ్యూవర్స్ కూడా చాలా సార్లు నన్ను అడగడం జరిగింది సార్. కాకపోతే ఏంటంటే కొన్ని నాకు తెలిసినవి వాళ్ళకి చెప్పాను, అలాగని అన్నీ నాకు తెలియవు కదా సార్. దానివల్ల ఏంటంటే కొన్ని చెప్పగలుగుతున్నాను, మా వ్యూవర్స్కి కొన్ని అయితే చెప్పలేకపోతున్నాను. అలాగే మీకైతే నా కొంచెం బాగా అనుభవం ఉంది కాబట్టి ఆయుర్వేదంలోని అలా మా వ్యూవర్స్కి తర్వాత మీ ఊరు ఎక్కడ, మీ డీటెయిల్స్ ఎక్కడ, ఒక 2 నిమిషాలు మా వ్యూవర్స్ చెప్తారు సార్.
బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం అనేది మన యొక్క హైదరాబాద్లో బోడుప్పల్లో ప్రజెంట్ మన క్లినిక్ ఉంటుంది.
అవును సార్. సార్.
శని, ఆది, సోమవారం హైదరాబాద్లో 3 రోజులు అందుబాటులో ఉంటా.
అవును సార్.
మరియు మిర్యాలగూడెంలో ఆశ్రమం ఉంది.
ఓకే సార్.
అక్కడ ఎవరు వచ్చినా కూడా భోజనం పెట్టి ఓ 4-5 రూమ్స్ ఉంటాయి. అక్కడ రూములు ఇచ్చి అక్కడ ఉంచి ఎవరైనా పక్షవాతంతో బాధపడే వాళ్ళకు పసరు కనుక అప్లై చేసి ఆ విధంగా ట్రీట్మెంట్, క్యాన్సర్తో వచ్చినా కూడా వాళ్ళకు మందులు ఏ విధంగా తయారు చేయాలో నేర్పిస్తాం, జ్యూసులు కనుక.
అవును సార్. అవును సార్. అవును సార్.
బుధ, గురు, శుక్రవారంలో మిర్యాలగూడలో ఉంటా.
Okay sir.
మంగళవారం మాత్రం మాకు సెలవు. దయచేసి మా యొక్క 2 నెంబర్లు మీరు వీడియోలో పెట్టండి.
అవును సార్. తప్పకుండా సార్. ఎందుకంటే
ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కాల్ చేసి తప్పకుండా కొన్ని వందల మంది ఫోన్లు చేసినా కూడా మేము రిసీవ్ చేసుకుంటాం.
అవును సార్.
మన దగ్గర ఏంటంటే ఒక 20 మంది టెలికాలర్లు ఉన్నారు. చాలా ఎక్సలెంట్గా సర్వీస్ విషయంలో నో ప్రాబ్లం.
అవును సార్.
చాలా మంది ఏం చేస్తారంటే వీడియోలో నెంబర్ పెడతారు, నెంబర్ సర్వీస్ చేయలేకపోతారు.
అవును సార్.
ఏదైనా చిన్న చిన్న జబ్బులు ఉంటే ఏదైనా చిట్కాలు, గ్యాస్ ట్రబుల్, అల్సర్ ఉపయోగపోతుంటే రకరకాలుగా కొన్ని చిట్కాలు చెప్తుంటాం.
అవును సార్.
ఏదైనా వాళ్ళు మందు తయారు చేసుకున్న పక్షంలో మనకు కాల్ చేస్తే వాళ్ళ కొరియర్ ద్వారా సర్వీస్ చేస్తూ మన దగ్గరికి రావచ్చు.
లేదు సార్.
తప్పకుండా మీ వ్యూవర్స్కు 100%గా 100% మేము సర్వీస్ చేస్తాం.
అలాగే ఏదన్నా డౌట్లు ఉంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న ఫోన్ నెంబర్ ఫోన్ చేసి మీకున్న డౌట్లన్నీ అడగండి. తప్పకుండా ఈ సార్ గారు అన్నది మీకు సమాధానం అన్నది ఇస్తారు. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరియు గంట సింబల్ నొక్కండి. ఇట్లు మీ Konda Dora Raju. ముందుకు మీ అందరికీ నమస్కారం అండి.
Thank you, thank you Konda Dora.
okay, నమస్కారం.
Thank you, ధన్యవాదాలు.